తాజాంశాన్ని చూస్తున్నాం. అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ ఇచ్చింది హైకోర్టు. అల్లు అర్జున్ క్వాష్ పిటిషన్పై ఇప్పటి వరకు విచారించిన హైకోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అంతకుముందు మనం చూసాం, నాంపల్లి కోర్టు ఆయనకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఆయన్ని నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే ఆయనకి ఇప్పుడు హైకోర్టులో వాదనలు ముగడ ముగియడంతో క్వాష్ పిటిషన్పై వాదనలు జరిగాయి. దాంతో అల్లు అర్జున్కి హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సుదీర్ఘ వాదనల తర్వాత అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ లభించింది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి చారి అందిస్తారు.
విధించింది. ప్రస్తుతం అల్లు అర్జున్ ను చంచల్గూడ జైలుకు పోలీసులు తరలిస్తున్నారు. ఇదే సందర్భంగా సమాంతరంగా హైకోర్టులో గతంలో వేసిన క్వాష్ పిటిషన్ పైన నాలుగు గంటల నుంచి విచారణ కొనసాగుతుంది. ఇరువైపులా వాదనలు సుదీర్ఘంగా జరిగాయి. ప్రధానంగా అల్లు అర్జున్ తరపు న్యాయవాది ముందుగానే తమ సమాచారం ఇచ్చాము, దానికి సంబంధించి థియేటర్ యాజమాన్యము నిర్మాత ఇచ్చారు. తొమ్మిది నలభైకి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ పైన కూర్చున్నారు. తర్వాత కింద తొక్కిసలాట జరిగింది కాబట్టి అల్లు అర్జున్ బాధ్యులు కాదని వాదించారు. క్వాష్ పిటిషన్ అంటే కేసును పూర్తిగా కొట్టివేయాలని పిటిషన్ వేశారు కాబట్టి అందులోనే మధ్యంతర బెయిల్ ఇవ్వచ్చని గతంలో సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి కాబట్టి ఇదే పిటిషన్ లో మధ్యంతర అభ్యర్థనగా బెయిల్ మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరారు. అయితే మొదట అసలు అరెస్ట్ చేయవద్దని ఈ రోజు మధ్యాహ్నమే కోరారు. అయితే మధ్యాహ్నం ఆ పిటిషన్ పైన వాదనలు కొనసాగుతుండగానే మధ్యాహ్నం ఒకటిన్నరకు అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టు పోలీసులు ప్రకటించారు. అయితే అరెస్ట్ చేశారు కాబట్టి అదే ఇదే పిటిషన్ లో మధ్యంతర బెయిల్ ఇవ్వాలని అల్లు అర్జున్ తరపు న్యాయవాది ప్రధానంగా కోరారు. ఆ దీనికి సంబంధించి ఎలాంటి ఆ తొక్కిసలాటకు ఈ అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని అల్లు అర్జున్ తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదించారు. అనేక సందర్భాల్లో కూడా జరుగుతుంటాయి, రాజకీయ నాయకులు ర్యాలీలు చేస్తున్నప్పుడు కూడా జరుగుతాయి, దానికి రాజకీయ నేతలను బాధ్యులు చేయరు కదా అని వాదించారు. అదేవిధంగా గతంలో రయీస్ సినిమా ప్రమోషన్ జరుగు జరుగుతున్న సందర్భంలో షారుఖ్ ఖాన్ పై పెట్టిన కేసును కూడా అక్కడ గుజరాత్ హైకోర్టు కూడా కొట్టివేసిందని పేర్కొన్నారు. అదేవిధంగా బండి సంజయ్ కూడా గతంలో నాంపల్లి కోర్టు రిమాండ్ విధించినప్పటికీ హైకోర్టు సొంత పూచీకత్తుపై బెయిల్ పై విడుదల చేసిందని వివిధ కేసులను ప్రస్తావించడంతో హైకోర్టు వాటన్నిటిని పరిగణలోకి తీసుకుంది. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రం తీవ్రంగా వ్యతిరేకించారు. అసలు దీన్ని లంచ్ మోషన్ పిటిషన్ గా తీసుకోవడమే సరైంది కాదు. గతం మధ్యాహ్నం వెంటనే మధ్యాహ్నం రాగానే వెంటనే హైకోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోవడం, వెంటనే విచారణ జరపడం, ఇదంతా కూడా ప్రజల్లో తప్పుడు సంకేతాన్ని ఇస్తుందని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. అయితే అతను అల్లు అర్జున్ సినిమా యాక్టర్ అయినంత మాత్రాన, ప్రముఖుడైనంత మాత్రాన తాము ప్రత్యేకంగా చూడలేమని, ఒక మామూలు వ్యక్తి వచ్చినా తమ హక్కులు హరిస్తున్నట్టు మామూలు వ్యక్తి వచ్చినా కూడా తాము ఇదే విధంగా పరిగణలోకి తీసుకుంటాం, సాధారణ పౌరులైనా ప్రముఖులైనా ఒకే విధంగా తీసుకుంటామని కూడా హైకోర్టు ప్రస్తావించింది. ఎందుకంటే దీనికి సంబంధించి ఈ రోజు ఇప్పటికే ఇంకా మరికొన్ని పిటిషన్లు ఉన్నాయి కాబట్టి వాటన్నిటితో కలిపి దీన్ని కూడా విచారణ చేసుకున్నాం, ఇది కోర్టు విచక్షణ పరిధిలోకి వస్తుందని పేర్కొంది. ఆ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అయితే దీనికి సంబంధించి అది క్వాష్ పిటిషన్ లోనే బెయిల్ ఇవ్వచ్చా లేదా అనే అంశం పైన వాదనలు జరిగాయి. క్వాష్ పిటిషన్ లోనే మధ్యంతరంగా బెయిల్ ఇవ్వచ్చు అవుతా అల్లు అర్జున్ తరపు న్యాయవాది పేర్కొన్నారు. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రం క్వాష్ పిటిషన్ లో కేసు కొట్టివేయాలా లేదా అనే అంశం మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి, కాబట్టి దాన్ని అది అత్యవసరం కాదు కాబట్టి తర్వాత అయినా విచారణ జరపచ్చు. ఒకవేళ బెయిల్ కావాలంటే దానికి సంబంధించి బెయిల్ పిటిషన్ మరొకటి వేసుకుంటే దానిపైన వాదనలు వినిపిస్తాం, కానీ క్వాష్ పిటిషన్ లో ఎక్కడా కూడా బెయిల్ ఇవ్వాలని అసలు పిటిషనరే కోరనప్పుడు బెయిల్ ఏ విధంగా ఇస్తారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. అయితే బెయిల్ ఇవ్వాలని కోరకపోయినప్పటికీ హైకోర్టు స్వయంగానే ఆ ప్రేయర్ను అంటే అభ్యర్థనను కూడా మార్చే అవసరమైతే అక్కడ హక్కులను ఉల్లంఘన జరిగినప్పుడు, హక్కులు హరించినట్టు ప్రాథమికంగా గమనించినప్పుడు హైకోర్టు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవచ్చని ఆ అల్లు అర్జున్ తరపు న్యాయవాది వాదించారు. వీటన్నింటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత తాము అల్లు అర్జున్ కు కొన్ని రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇస్తున్నట్టుగా హైకోర్టు ప్రకటించింది. దీనికి సంబంధించి స్పష్టమైన ఉత్తర్వులు కాసేపట్లో ఇవ్వనున్నట్టుగా పేర్కొంది. అయితే పూర్తి స్థాయి బెయిల్ కోసం మళ్ళీ స్థానిక అంటే నాంపల్లి కోర్టులోని పిటిషన్ వేసుకొని పూర్తి స్థాయి బెయిల్ తీసుకోవాలి. అప్పటి వరకు మాత్రం తాము కొన్ని రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నట్టు హైకోర్టు పేర్కొంది. అయితే ఎన్ని రోజుల పాటు ఈ మధ్యంతర బెయిల్ ఇస్తున్న విషయాన్ని కొద్దిసేపట్లో స్పష్టమైన ఉత్తర్వులు ఇవ్వబోతుంది.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.
కాబట్టి ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, ఎట్లా ఎట్లా దీన్ని డిఫెండ్ చేసుకుంటారు?
అల్లు అర్జున్కు నాలుగు వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. అల్లు అర్జున్ క్వాష్ పిటిషన్పై సుదీర్ఘ వాదనలు జరిగిన తర్వాత అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. అయితే అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్పై పీపీ అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. పూర్తిస్థాయి బెయిల్కు నాంపల్లి కోర్టుకు వెళ్లాలని కూడా హైకోర్టు సూచించినట్లు సమాచారం. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంధ్యా థియేటర్ జరిగిన ఘటన పైన కూడా అల్లు అర్జున్ని కాసేపటి కిందనే నాంపల్లి కోర్టు ఇటు రిమాండ్ అయితే విధించిన సంగతి తెలిసింది. అయితే ప్రస్తుతం వాదోపవాదాలకు సంబంధించి కూడా హైకోర్టులో కొనసాగుతున్నాయి కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు అల్లు అర్జున్ తరపు న్యాయవాది రెండు పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. ఒకటి అత్యవసర సంబంధించి కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ సంబంధించి వాదనలు కొనసాగుతున్నాయి. మరొక పిటిషన్ ముందస్తు బెయిల్ కొనసాగి ముందస్తు బెయిల్ కూడా పిటిషన్ వేయడంతో కూడా హైకోర్టు ముందస్తు బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అంటే అతను చంచల్గూడ జైలుకి ఇటు నాంపల్లి కోర్టు ఆ పోలీసులు కూడా చంచల్గూడ జైలుకి అయితే కొద్దిసేపటి కింద తరలించారు. కాబట్టి వాటి ఆ పత్రాలు కూడా మరి కాసేపట్లో కూడా వారికి నేరుగా చంచల్గూడ సూపరింటెండెంట్ కూడా పంపించిన తర్వాత అతన్ని విడుదల విడుదలయ్యే అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగిందని చెప్పవచ్చు. తన ఇంట్లో ఉన్న అల్లు అర్జున్ని నేరుగా చిక్కడపల్లి పోలీసులు, జూబ్లీహిల్స్ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా నేరుగా మూడు బృంద మూడు బృందాలకు సంబంధించి అక్కడికి వెళ్ళి అతన్ని మూడు కాన్వాయ్ల ద్వారా కూడా ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి తనను విచారణ కొనసాగించిన సంగతి తెలిసింది. ఇవన్నీ జరిగినప్పటికీ వాదనలు ఇటు నాంపల్లి కోర్టులో దాన్ని ప్రొడ్యూస్ చేసి హాజరుపరిచిన తర్వాత వాదన వాదనలకు సంబంధించి కూడా వాడి వేడిగా కొనసాగడం జరిగింది. దాంట్లో ఇటు షారుఖ్ ఖాన్ సంబంధించిన కూడా సినిమా ప్రస్తావన కూడా తీసుకురావడం, దాంట్లో సినిమా ప్రస్తావన ప్రచార సమయంలో కూడా అభిమానులు పాల్గొనే సమయంలో గుజరాత్ నుంచి ఢిల్లీ వస్తున్న అభిమానులు ఏవైతుందో రైళ్లలో ఒక ప్రాంతంలో ట్రైన్ ఆపడంతో అక్కడ తొక్కిసలాట జరిగి ఒక ఒకరు మృతి చెందారు. ఆ ఘటనలోనే గుజరాత్ కోర్టు కొట్టేసింది. తర్వాత అదే తరహాలో కూడా ఈ ఘటన కూడా జరిగింది కాబట్టి ఈ కేసును కొట్టివేయాలంటూ కూడా అల్లు అర్జున్ తరపు న్యాయవాదిని అయితే ఇటు కోర్టును అయితే కోరడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వ తరపు న్యాయవాది కూడా ఇటు జరిగిన ఘటనకు సంబంధించి కూడా ఒక మహిళ మృతికి కారణమై ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పోలీసులు అనుమతి తీసుకోకుండానే ర్యాలీ ర్యాలీ ద్వారా సినిమా చూడడానికి ఫ్యామిలీతో వచ్చాడు. దాదాపు సినిమా చూసిన తర్వాతనే అక్కడ అల్లు అర్జున్ వచ్చిన తర్వాతనే తొక్కిసలాట కూడా జరగడంతో కూడా అక్కడ రేవతి అన్న మహిళ అక్కడికి మృతి చెందగా అతని కుమారుడు అయితే ప్రస్తుతం అయితే చికిత్స పొందుతున్నారు అని చెప్పి కూడా కోర్టు దృష్టికి తీసుకురావడంతో కూడా ఈ వాదనలు కొనసాగిన తర్వాత ఆ వాదనలు పూర్తి కొనసాగిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు తీర్పుకు సంబంధించి కూడా ఐదు నిమిషాల సమయం తర్వాత కూడా న్యాయమూర్తి కోర్టు అంటే రిమాండ్కు యాక్సెప్ట్ చేస్తున్నట్టు కూడా ఇటు కోర్టు నాంపల్లి కోర్టు యాక్సెప్ట్ చేయడం జరిగింది. వెంటనే ఇటు చంచల్గూడ ఇటు నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడకి అయితే తేలు జైలుకి అయితే తరలించడం జరిగింది. మరొక పక్క వాదనలకు సంబంధించి కూడా హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. అక్కడ అత్యవసర సంబంధించిన వాదనలు ఉదయం వేసినప్పటికీ మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల సమయానికి కూడా వాదనలు కొనసాగిస్తామని చెప్పి కూడా అటు హైకోర్టు చెప్పడంతో కూడా హైకోర్టు నాలుగు గంటలకు విచారణ ప్రారంభం కావడం జరిగింది. వాదనలు కూడా పూర్తి చే వాదనలు ఇటు ప్రభుత్వ తరపు న్యాయవాదులు కానీ తర్వాత అల్లు అర్జున్ సంబంధించిన న్యాయవాదులు కూడా ఒకరి ఒకరి వాదనలు ఒకరు వినిపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ముందస్తుగానే బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఆ వాదనలు కొనసాగడం తర్వాత మధ్యంతర బెయిల్ను కూడా ఇస్తూ కోర్టు హైకోర్టు ఉత్తర్వులు అయితే ఇవ్వడంతో కూడా మరి కాసేపట్లో అల్లు అర్జున్ అయితే చంచల్గూడ జైలు నుంచి అయితే విడుదలయ్యే అవకాశం అయితే కనపడుతుంది. ఆ పత్రాలు ఎక్కడైతే ఆర్డర్ కాపీ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్డర్ కాపీని చంచల్గూడ జైలుకి ఆ సూపరింటెండెంట్కి సబ్మిట్ చేసిన తర్వాత మరి కాసేపట్లో అయితే అల్లు అర్జున్ అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అభిమానులు భారీగా అభిమానులు అభిమానులు ఇప్పటికే ఇటు వివిధ ప్రాంతాలు ఇటు చంచల్గూడ జైలుతో పాటు ఇటు గాంధీ హాస్పిటల్, నాంపల్లి కోర్టు కూడా అభిమానులు, కుటుంబ సభ్యులు, చిత్ర పరిశ్రమలకు సంబంధించిన కొంతమంది ప్రముఖులు కూడా అల్లు అర్జున్ వెంట ఉంటూ తర్వాత అల్లు అర్జున్ని మద్దతుగా నిలుస్తూ కూడా వాళ్ళైతే రావడం జరిగింది. అయినప్పటికీ ఇటు మరి మరి కాసేపట్లో అతన్ని విడుదలయ్యే సందర్భంలో మరి కాసేపట్లో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అల్లు అరవింద్ ఉదయం నుంచి కూడా ఇటు చిక్కడపల్లి పోలీసులు కూడా అదుపులో తీసుకున్న సమయం నుంచి కూడా నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావడం, తర్వాత గాంధీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి నాంపల్లి నాంపల్లి కోర్టు కూడా రావడం కూడా అతని వెంటనే ఉంటూ ప్రస్తుతం చంచల్గూడ జైలు వరకు కూడా తరలి తరలించారు కాబట్టి అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. మరొకగా ఇటు హైకోర్టులో ముందస్తు బెయిల్ మంజూరు కావడంతో కూడా ప్రస్తుతం అయితే ఆయన అక్కడే ఉన్నారు కాబట్టి ఆ పత్ర ఆర్డర్ కాపీ అటు కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత ఆ ఆర్డర్ కాపీ కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత మరి కాసేపట్లో అయితే విడుదల అవకాశం ఉంది. వాదనలు మరి ఇప్పటికే వాడివేడి కొనసాగాయి కాబట్టి ఆ వాదనలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో జరిగాయి కాబట్టి మరి కాసేపట్లో కూడా అల్లు అర్జున్ అయితే విడుదల అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఇప్పటికే వాదనలు సరిగా గంట అంటే మరొక కాసేపట్లో కూడా చంచల్గూడ జైల్లో అంటే ఆరు గంటల సమయం అవుతుంది కాబట్టి వాట్సాప్ ద్వారా కానీ లేదా మెయిల్ ద్వారా కూడా ఆర్డర్ కాపీ అయితే సూపరింటెండెంట్కి అయితే పంపించే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి మరి ఎంతసేపట్లో కూడా అల్లు అర్జున్ అయితే బయటికి వస్తారు. తర్వాత అల్లు అర్జున్ సంబంధించి వారి వారి వర్షన్ అంటే ఏ విధంగా మీడియాతో మాట్లాడతారు అనేది కూడా వేచి చూడాలి. ప్రస్తుతం అయితే పోలీసులు కూడా వారి వాదనలు వినిపించి వారికి సంబంధించిన రిమాండ్ విధించినట్లు కూడా పోలీసులు అయితే ప్రస్తుతం అయితే చెప్పారు. కాబట్టి ఆ నాంపల్లి కోర్టు కూడా చెప్పింది కాబట్టి ప్రస్తుతం అయితే చంచల్గూడ జైలు తరలించారు. ఒక ఉత్కంఠకైతే తెరపడిందని కూడా చెప్పవచ్చు.
అయినా న్యాయం ప్రకారము న్యాయమైన తీర్పు ఇస్తుంది. ఆ తీర్పు వచ్చింది, చాలా సంతోషం.